కథాస్రవంతి.
నిరంతర కథా ప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ స్వాభిమానం. రచన Hindi మూలం అమృతలాల్ సాగర్, తెలుగు అనువాదం గోరంట్ల వాణీదేవి. వినిపిస్తున్నది పప్పు భోగారావు. సెలవు రోజు, వేసవికాలం, మండే ఎండలు. పుండు మీద కారంలా ఇంకా మండిస్తోంది ఫ్యాన్ గాలి. దానికి నాలుగింతలు మండిపోతున్నాయి మా బాధలు. మా ఆక్రోశమంతా అరాచకత్వం, ధరల పెరుగుదల, మద్యపాన నిషేధం, రిజర్వేషన్లపైనే. చర్చల వాడి వేసవిని మరిపిస్తోంది. ముఖ్యంగా ఇందిరాగాంధీ కారణంగానే మా మాటల్లో తీవ్రత తీవ్రతరమైంది. లల్లూబాబు గదిలోకి రాగానే చల్లని మంచినీరు తాగి తృప్తిగా నిట్టూర్చారు. తర్వాత మా చర్చల్లో పాల్గొంటూ, మిత్రులారా, మీరేమన్నా సరే ఇందిర పేరులోనే ఏదో జాదు ఉంది. గొప్ప గొప్ప వారిని కూడా బుట్టలో పడేస్తుంది. ఆమె ఇందిరాగాంధీ కానీ ఇందిరాసింగ్ కానీ. విషయ పరివర్తన వల్ల కాస్త తెప్పరిల్లిన నేను, అరే ఈ ఇందిరాసింగ్ ఎక్కడి నుంచి ఊడిపడింది అని అడిగాను. ఇంత త్వరగా మర్చిపోయావా? మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి లాల్ రిపుదమన్ సింగ్ తాలూకు షాడో సర్కారు ఆమె ఏం చేసిందని శంకర్ అడిగాడు. ఆ ఇద్దరి పేర్లు వినగానే నా గుండె దడదడలాడింది. లాల్ రిపుదమన్ నాలుగు దశాబ్దాల క్రితం నా ప్రాణమిత్రుడు. గత ముప్పై ఏళ్లలో మా స్నేహం మరుగున పడింది. కుమారి ఇందిరాసింగ్ కూడా లాల్జీ వల్లే నాకు ఆత్మీయురాలయ్యింది. నేను ఆమెను వదినా అని పిలిచేవాణ్ణి. రిపుదమన్ మంత్రిగా, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇందిరాసింగ్ షాడో సర్కార్గా రాష్ట్రమంతా పేరు పొందింది. రాజనీతిలో ఉక్కు మనిషి అనిపించుకున్న రిపుదమన్ ఆమె చెప్పు చేతల్లో ఉండేవాడు. లల్లుబాబు అన్నాడు, ఈరోజు పనిపై మహువాపూర్ వెళ్ళాను. తోవలో హిందూ విలాస్ మహల్ ఉందని మీకు తెలుసు. నేను సైకిల్పై వెళుతూ ఉండగా మహల్లోంచి సూట్ కేసులు, పరుపులు, ఫర్నిచర్ను బయటకు రోడ్డు మీదకి విసిరేస్తున్నారు. సామాను ఎవరిదని నేను అడిగాను. లల్లుబాబు నవ్వి అన్నాడు, ఇంకెవరిది, నీ మిత్రుడు లాల్ రిపుదమన్ సింగ్ది. పోలీసులు విలువైన సామానంతా బయటకు విసిరేస్తున్నారు. ఆ మాజీ ముఖ్యమంత్రి గారు మాత్రం కుర్చీలో కూర్చుని హాయిగా సిగరెట్ కాలుస్తున్నారు. రోమ్ నగరం తగలబడిపోతూ ఉంటే నీరో చక్రవర్తి ఫిడోలు వాయించినట్లు. అతని రాణిగారు ఇద్దరు కోడళ్లు బోనులో పడ్డ ఆడసింహాల్లా అటు ఇటు తిరుగుతున్నారు. ఆ రంగురంగుల వస్త్రాలలో వాళ్ళలా తిరుగుతూ ఉంటే విద్యుత్ దీపాలంకరణలో ముందు లైట్లు వెలిగితే వెనుక ఆరిపోయినట్లు, ఈ వైపు వెలిగితే ఆ వైపు ఆరిపోయినట్లుగా. <laughs> లల్లుబాబు గారి అలవాటు ఏమిటంటే ఏదైనా ఆసక్తిదాయకమైన విషయాన్ని గురించి చెప్తూ మంచి క్లైమాక్స్లో ఆపేస్తారు. మేము నోరు తెరుచుకుని కథ మళ్ళీ ఎప్పుడు మొదలెడతారా అని ఎదురు చూస్తూ ఉంటాం. ఇప్పుడు అంతే. ఎంతగానో వేడుకొన్నాక వారి నుంచి ఇందిరాసింగ్ మాజీ ముఖ్యమంత్రి గారిని కుటుంబ సమేతంగా ఇందిరా విలాస్ నుంచి వెళ్లగొట్టిందన్న రహస్యాన్ని తెలుసుకున్నాం. ఇందు విలాస్ ఇందిరాసింగ్ది. అందుకనే ఆమె అన్యాయంగా దాన్ని వశపరుచుకోవాలనే దురాశతో ఉన్న మాజీ ముఖ్యమంత్రి గారి కుటుంబాన్ని సామాను సమేతంగా బయటకు విసిరేసింది. మిత్రుల వ్యంగ్యహాసాలతో గదంతా ప్రతిధ్వనించింది. నా గుండె బరువెక్కింది. లాల్ రిపుదమన్ యూనివర్సిటీలో నా సహపాఠి. మేమిద్దరం ప్రాణ స్నేహితులం. అతడు పరేటా ఎస్టేట్కు చిన్నరాజా గారు. మా ఇద్దరికీ దూరపు చుట్టరికం ఉంది. యూనివర్సిటీ యూనియన్ కార్యకలాపాల్లో ఇద్దరం చురుగ్గా పాల్గొనేవాళ్లం. పంతొమ్మిది వందల నలభై రెండు ఉద్యమంలో ఇద్దరం పాల్గొన్నాం. నేను పట్టుపడ్డాను కానీ రిపుదమన్ పరారయ్యాడు. అంత గొప్ప ఆంగ్ల ప్రభుత్వం కూడా అతని జాడ కనిపెట్టలేకపోయింది. అతను అలా పట్టుబడకుండా ఉండటంలో ఇందిరాసింగ్ సహకారం ఎంతో ఉంది. నేను జైలుకెళ్ళాక రిపుదమన్ కొందరు మిత్రులతో కలిసి ఒక పోలీస్ స్టేషన్ తగలెట్టాడు. ఆ తర్వాతే పరారయ్యాడు. అన్నాపూర్లో మైకు ఉండేవాడు. యువకుడు, రాజకీయాల్లో క్రియాత్మకంగా పాల్గొనకపోయినా దేశభక్తి కలవాడు. అతడే రిపుదమన్ను తన ఇంటికి తీసుకెళ్లాడు. ఇంట్లో అంధురాలైన తల్లి, విధవరాలైన వదిన ఇంద్రాణి ఉన్నారు. మైకు ఇల్లరికప్పుడు అల్లుడు. పొరుగుూర్లో ఉంటున్నాడు. ఇంద్రాణి భర్త గ్రామ తగాదాల్లో చనిపోయాడు. అప్పటి నుంచి ఇంటి బాధ్యతంతా ఇంద్రాణిదే. సైకిల్ మీద పాల క్యానలతో పట్టణంలోని హోటళ్లకు పాలు సరఫరా చేసేది. ఆమెను వేలెత్తి చూపే సాహసం ఎవ్వరికీ లేదు. సైకిల్ తొక్కడానికి వీలుగా లేవని సంప్రదాయ దుస్తులను వదిలేసి చుడీదార్, పైజమా, కుర్తా వేసుకున్నప్పుడు గ్రామంలో ముసలి ముతగా అభ్యంతర పెట్టారు. ఆమె చెప్పిన జవాబుకు మళ్లీ వాళ్ళు నోరెత్తే సాహసం చేయలేదు. లాల్జీని దాచడానికి మైకు ఉత్సాహమే చూపాడు గాని దాని బాధ్యతంతా ఇంద్రాణిదే. పగలంతా పనిచేసేది, పాలమ్మి వచ్చి ముగ్గురికి వంట చేసేది. పశువులకు మేత తేవటం, పొరుగురులో ఉన్న మరిదిని తోడికోడల్ని చూసి రావటం కూడా ఆమె దినచర్యలో ఒక భాగమే. ఆమె తెలివితేటలు, చురుకుదనం, కార్యపటుత్వం, సచ్చరిత్రకు లాలు ముగ్ధుడై ఆమె భక్తుడయ్యాడు. ఆ అజ్ఞాతవాసంలో పట్టణంలో తన కుటుంబంతో సంబంధం కలిగి ఉండటానికి ఇంద్రాణే కారణం. ఆమె అక్కడి నుంచి అతనికి కావలసిన పుస్తకాలు, పత్రికలు, డబ్బు తెచ్చిచ్చేది. పంతొమ్మిది వందల నలభై మూడు చివరిలో అనారోగ్య కారణంగా నేను జైలు నుంచి విడుదలయ్యేసరికి ఇంద్రాణి లాల్ గారి ఇందు ఇందిరగా మారింది. లాల్ ఆమెకు చదువు చెప్తున్నాడు. కుశాగ్ర బుద్ధి, ఏదైనా ఇట్టే పట్టేస్తుంది. చదువు అంతే. స్వాతంత్ర్యం వచ్చాక లాల్ రిపుదమన్ పార్లమెంటు మెంబర్ అయ్యాడు. వారి దశ తిరిగింది.
పట్టణంలో ఒక మంచి ఇల్లు కొని ఇందిరను అందులో ఉంచాడు. ట్యూటర్ని పెట్టి చదివించాడు. బిఏ పాస్ అయింది. లాల్ హోంమంత్రి అయ్యాడు. మా ఇద్దరి మధ్య దూరం పెరిగింది. ముఖస్థుతి రాయుళ్లు మాత్రమే ఆయన మిత్రులుగా మిగిలారు. నేను కాలేజీలో హిస్టరీ లెక్చరర్గా చేరాను. బిఏలోనే నా శిష్యురాలైన ఇందు పరీక్ష పాస్ అయినప్పుడు స్వీట్లు తీసుకొచ్చింది. ఇప్పుడు ఆమె పేరుకు ముందు కుమారి, చివరి సింగ్ కలిశాయి. ఉక్కు మనిషి లాల్జీ ప్రాణం ఇందేనని అందరికీ తెలుసు. ఎన్నికల తర్వాత రిపుదమన్ ముఖ్యమంత్రి అయ్యాడు. పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్ మంత్రిగా ఉన్నప్పుడు ఇందు విలాస్ మహల్ నిర్మాణం జరిగింది. దానికి కళాకాంతులు, వైభవం మాత్రం ముఖ్యమంత్రి నివాసం అయ్యాకే సమకూరాయి. ఇందిర ఇందు విలాస్లోనే సెటిల్ అయింది. లాల్ ఆర్థిక స్థాయి పెరిగింది. షాడో సర్కార్ కూడా డబ్బులో మునిగి తేలుతోంది. అన్నాపూర్లో ఆమె పేరున ఒక డైరీ ఫారం వెలిసింది. ప్రైవేటుదైన ప్రభుత్వ డైరీలకు అందే అన్ని సదుపాయాలు కామధేను డైరీకి లభించాయి. పట్టణంలో ఆమె పేరున రెండు బంగళాలున్నాయి. లాల్ ఇందు విలాస్ మహల్ను కుమారి ఇందిరాసింగ్ కోసమే కట్టించారన్న విషయం నాకింతవరకు తెలియదు. ఏమైనా సరే ప్రాణమిత్రుడికి సంభవించిన దుస్థితికి నేను చాలా బాధపడ్డాను. అదే మోతాదులో ఇందిరాసింగ్ ప్రవర్తన పట్ల ఆశ్చర్యమూ కలిగింది. రోజంతా మిత్రుని వెళ్ళి కలుసుకుందామా వద్దా అన్న సందిగ్ధంలో ఉండిపోయాను. లాల్జీ తన బావమరిది గారి సనేహిపూర్ హౌసులో ఒక్కరే ఉంటున్నారని, అతని భార్య, కొడుకులు, కోడళ్లు తమ పాత బంగ్లాలను ఉన్నారని తెలిసింది. ఈ ఘోర అవమానం కారణంగా భార్య, పిల్లలు అతని వదిలేశారని నేను అర్థం చేసుకున్నాను. మిత్రుని కలుసుకోవాలన్న కోరికనిక ఆపుకోలేక కారులో సనేహిపూర్ హౌస్కు బయలుదేరాను. నేను వెళ్లేసరికి లాల్జీ లాన్లో ఒంటరిగా కూర్చున్నాడు. నన్ను చూడగానే తడబడి తర్వాత తేరుకొని నాకు ఆహ్వానం పలికాడు. రా రంజిత్ అంటూ గట్టిగా కౌగిలించుకున్నాడు. నిన్ను చూడగానే తులసీదాస్ గారి ఈ చౌపాయి గుర్తొచ్చింది. ధీరజ్ ధర్మ మిత్ర అరుణారి ఆపత్తికాల్ పరఖియై చారి. అరే, లోపల ఎవరైనా ఉన్నారా? ఎవరో ఉండే ఉంటారు, కానీ ఎవరూ రాలేదు. మాజీ ముఖ్యమంత్రి గారు సిగ్గుపడి, ఉండు నేనే తెస్తానంటూ వరండాలోంచి కుర్చీ తెస్తూ ఉండగా నేను అందుకున్నాను. ఇలా జరిగింది ఏమిటి లాలు? ఇందువదిని ఇలా చేస్తుందని నేను కలలో కూడా అనుకోలేదు. బండబూతులు తిడుతూ లాల్జీ అన్నాడు, నీచి జాతి స్త్రీ నుండి ఇంతకంటే గొప్పగా ఏం ఆశించగలం? మాటల్లో అసలు కారణం తెలిసింది. నిన్న సాయంత్రం ఇందిరాసింగ్ మామ అతనితో కులసంఘ నాయకులు వచ్చారట. రిజర్వేషన్లపై ప్రజల్లో వాడిగా వేడిగా చర్చలు జరుగుతున్నందున ప్రస్తుత ముఖ్యమంత్రి నిమ్నజాతుల నాయకుల్ని సంప్రదింపులకని రాజధానికి రమ్మని ఆహ్వానించారట. వారు ఇందిరాసింగ్ని కలవటానికి ఇందు విలాస్కు వచ్చారు. గత ఎన్నికల్లో రిపుదమన్ అతని పార్టీ చిత్తుగా ఓడినా ఇందిరాసింగ్ గెలిచింది. లాల్ సలహాపైనే ఆమె ప్రజలతో సన్నిహిత సంబంధాలు ఏర్పరచుకుంది. కానీ వాళ్లే ఇప్పుడొచ్చి రిజర్వేషన్ల గురించి మాట్లాడేసరికి ఆయన కోపం నషాళానికి అంటింది. గర్జించి అన్నాడు, నా ఇంట్లోనే కూర్చుని మీరు అగ్రవర్ణాలపై కుట్రలు చేయడం నేను సహించలేను, వెళ్ళిపోండి.
వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అంటూ తరిమేశాడు. ఫలితంగా మిత్రుడా, నన్ను నా వారిని వెళ్ళగొట్టింది, నా మనిషే నన్ను మోసగించింది అంటూ ఇందిరను, నిమ్న కులాల వారిని నేను ఊహించలేనంత హీనంగా తిట్టసాగాడు. అతని మనసును ఆ విషయం నుంచి, తిట్ల నుంచి మరిపించటానికని నేను అడిగాను, ఆ మహల్ నీవు ఇందిర పేరును పెట్టావా? అవును రాణిగారు, ఆమె పిల్లల అరాచకం కారణంగా నేను ఈ మహల్ను ఈ గాడిద పేరును పెట్టాల్సి వచ్చింది. ఎలక్షన్లో ఓడాక నేను నా ఆస్తినంతా ఇందు పేరును రాశాను. ఇలా తన అల్పగుణం చూపుతుందని నాకేం తెలుసు? ఇంతటి కృతజ్ఞురాలని ఇంతవరకు చూడలేదు. కులాలు ఎక్కువ తక్కువల ఆలోచన అందరి మనసులోనూ ఉంటుంది. కానీ చాలామంది అభ్యుదయవాదులు దానికి తిలోదకాలిచ్చారు. పైగా లాల్జీ లాంటి రాజకీయవేత్త ఇలాంటి మాటలంటే ఆశ్చర్యంగా, దుఃఖంగా ఉంది. లాల్, జాతి కుల వర్గరహిత సమాజ స్థాపనే మన ధ్యేయంగా ఉండేది కదా, ఇప్పుడు నువ్వు ఇలా మారిపోయేవేమిటి అని అడిగాను. నేను కాదు, ఈ నిమ్న కులాలను వెనకేసుకొచ్చే ప్రభుత్వమే నన్ను మార్చేసింది. రిజర్వేషన్ల పేరుతో పైవర్ణాలను కించపరుస్తున్నారు. మనం మైనారిటీలుగా మారాలని వారి కోరిక. నా బుర్రలో ఒక మెరుపు తళుక్కని మెరిసింది. ఈ రహస్యం తాలూకు చిక్కుముడి విడిపోయింది. ఇక ఆలోచించే అవసరం లేదు. లాల్ని అడిగాను, ఎలక్షన్లలో నీవు ఓడిపోయినందుకు, ఇందు గెలిచినందుకు నీ పురుషాహంకారం దెబ్బతిన్నట్లుంది. ఆ కారణంగా నీవు ఆమెను నీచదాని అంటూ కించపరచడం లేదు కదా? మిత్రుడా, నీవన్నది నిజం. ఇంతకాలం నాతో కలిసి ఉన్న ఆ బుద్ధిహీనురాలు నన్ను అర్థం చేసుకోలేకపోయింది. మనసారా ప్రేమించిన ఆమెతోనే మనసు విప్పి మాట్లాడగలమని, కోపతాపాలను ప్రదర్శించగలమన్న విషయం ఆమె తెలుసుకోలేకపోయింది. నా భార్య బిడ్డలను కాదని ఆస్తి అంతా ఆమె పేరును రాసి ఆమె పట్ల నాకున్న ప్రగాఢ ప్రేమను ప్రకటించాను. ఇంతకంటే ఎవరైనా ఏమి చేయగలరు? నేను ఆమెను క్షమించలేను. నేను ఆమెను క్షమించలేను. లాల్తో మాట్లాడిన రెండు మూడు గంటల్లో అతని నోట్లోంచి ఒక్క మంచి మాట రాలేదు. కానీ ఒక రహస్యం మాత్రం తెలిసింది. ఇందు విలాస్ మహల్లో అతని గుప్తధనం తాలూకా స్ట్రాంగ్ రూమ్ ఒకటి ఉన్నదని, అతనికి తప్ప దాని గురించి మరెవరికీ తెలియదని అర్థమైంది. అందుకే చేతిలో పైసా లేక ఇబ్బంది పడుతూ ఇందిరా విలాస్కి ఒకసారి వెళ్లాలని తహతహలాడుతున్నాడు అనిపించింది. ఈ విషయం నాతో సూటిగా చెప్పకపోయినా మాటలు మార్చి మార్చి చెబుతూ నేను ఒకసారి ఇందిరని కలుసుకుని తననొకసారి ఇందు విలాస్కి తీసుకెళ్లమని నచ్చ చెప్పాలని, దానికి బదులుగా అతను తన భార్య బిడ్డలతో ఎలాంటి సంబంధం పెట్టుకోనని, పూర్తిగా ఆమె దగ్గరే ఉంటానని మాట ఇస్తానని చెప్పమన్నాడు. తిరిగి వస్తున్న దారిలో మధ్యలో కారు ఆపి ఇందిరా విలాస్కు ఫోన్ చేశాను. ఇందిరే ఫోన్ ఎత్తింది. రంజిత్ భయ్యా, ఈరోజు చాలాసార్లు మీరే గుర్తొచ్చారు, త్వరగా వచ్చేయండి, కారు పంపమంటారా? ప్రేమ ఆత్మీయతతో నిండిన ఆ స్వరం విన్నాక ఆ స్త్రీ కపటి మోసగత్తె కాదనిపించింది. స్వరంలో సహజ స్వభావం తొణికిసలాడింది. ఆమె పట్ల నా మనసులో స్నేహభావం పెల్లుబికింది. ఇందిరా విలాస్కెళ్లి చీటీ మీద పేరు రాసి పంపాను. కుమారి ఇందిరాసింగ్ ఉరుకులు పరుగులతో బయటకొచ్చింది. కళ్ళు కాంతిహీనంగా, మొహం దీనంగా ఉంది. కానీ మనిషిలో నిజాయితీ తాలూకు తేజస్సు ఉంది.
చిన్నపిల్లలా పకపక నవ్వుతూ అంది, రంజిత్ భయ్యా, మీరే కనుక ఈ రోజు రాకపోతే నేనే మీ దగ్గరకు వచ్చేదాన్ని. ఈ రోజంతా ఎందుకో మీరే గుర్తుకొస్తున్నారు. నేను మెల్లగా అన్నాను, ఇన్నేళ్లుగా నేను గుర్తు రాలేదా? ఆమె తప్పు చేసిన దానిలా తలవాల్చాంది. దుఃఖమే సమిరన్ సబ్కరే సుఖమే కరేన కోయ్. మళ్ళీ ఆమె సూటిగా చూస్తూ, నేను అప్పుడూ మిమ్మల్ని గుర్తు చేసుకునేదాన్ని, ఇప్పుడు మిమ్మల్ని వారితో కలిపి తలుచుకుంటున్నాను. రండి, లోపలికి రండి. ఇందు విలాస్ మహల్ నిజంగా రాజప్రసాదంలా ఉంది. ఈ మహల్ నిర్మాణంలో ఉన్నప్పుడు పత్రికలు అతని లంచగొండితనం గురించి ఘోషించాయి. నేను అదే పని చేశానని, అవకాశం దొరికినప్పుడు అందరూ ఇదే పని చేస్తారని, నేను అదే చేశానని తనను తాను సమర్థించుకున్నాడు లాల్జీ. రత్నకంబళ్ళు, మణిదీపాలు, ఫర్నిచర్, అలంకరణ సామగ్రి చూశాక నా కళ్ళు మిరుమిట్లు గొలిపాయి. ప్రజాసేవకుడు, దేశభక్తుడైన లాల్జీ తన అపార ధనరాశిని తప్పక స్ట్రాంగ్ రూంలో దాచే ఉంటాడు. వదిన నన్ను తన గదిలోకి తీసుకెళ్ళింది. పని మనిషిని పిలిచింది, వీరు మా మరిది, భోజనం కలిసి చేస్తాం. బంధుత్వం తాలూకు ఈ సమ్మిళిత సృష్టికి నాకు నవ్వు వచ్చింది. వదిన, అదేం కుదరదు, ఇవాళ ఇక్కడే భోజనం చేయాలి అంటూ మా ఇంటికి ఫోన్ చేసి నేను భోజనం ఇక్కడే చేస్తానని, ఇంటికి రావటానికి ఆలస్యం అవుతుందని నా భార్యకి చెప్పింది. నేను సోఫాలో కూర్చుని అటు ఇటు చూస్తుండగా ఆమె వచ్చింది, లాల్జీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరెప్పుడూ ఇంటికి వచ్చినట్లు లేరే. నేనొక మామూలు మనిషిని, ఆయన ముఖ్యమంత్రి. నేను వారిని కలుసుకునే సాహసం చేయలేదు. వదిన మాట్లాడలేదు. విషయం ఇక పెంచడం భావ్యం కాదని నేను మౌనం దాల్చాను. నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ వదినే అంది, షర్బత్, లస్సీ ఏం తీసుకుంటారు? భోజనానికి కొద్దిగా ఆలస్యం అవుతుంది. నీ ఇష్టం, ఏదిచ్చినా తీసుకుంటా. నా అతిథేయురాలి గౌరవం కాపాడటం ధర్మం. గౌరవ మర్యాదలనేవి గొప్పవాళ్లకుంటాయి భయ్యా. నేను మీ మిత్రుడు ఉంపుడుగత్తెని మాత్రమే. ప్రజల నోటిలో షాడో సర్కార్ని, ఒక చెడ్డ స్త్రీని. నేను మీ ఇద్దరినీ ఈ దృష్టితో ఎప్పుడూ చూడలేదు. లాల్ నిన్ను భార్యగానే గౌరవించాడు, ప్రేమించాడు. అన్ని అధికారాలు నీకే ఇచ్చాడు. లాల్జీ ఈ మహల్ని నీ పేర రాశారని విన్నాను. లాల్జీ ఈ మహల్ను నీ పేర రాశారని విన్నాను. దీనిపై వారి కుటుంబ సభ్యుల అనధికార జోక్యం వల్లే మీరు వారిని బయటికి పంపారని వెళ్ళగొట్టాను. అసలు సంగతి ఏమంటే నేను వెళ్ళగొట్టింది వారి భార్యా బిడ్డల్నే కానీ వారిని కాదు. నమ్మకం లేకపోతే నేనిచ్చిన పోలీస్ రిపోర్ట్ చూడండి. కానీ నీలాంటి నేర్పు ఓర్పు ఉన్న స్త్రీ ఇలా చేసి ఉండకూడదనిపిస్తోంది. నిన్నటి వార్తాపత్రిక చూచావా? దానివల్ల నష్టం లేదు, చెడ్డ పేరు వచ్చేది వారికి. హరిజన దళిత జనోద్ధారకుడిగా పేరొందిన మాజీ ముఖ్యమంత్రి గారిలో కులభేదం తాలూకు ఎంతో విషం నిండి ఉందని చెప్పడానికి నేనేమీ సంకోచించను. నీవిప్పుడు ఆవేశంలో ఉన్నావు వదినా. ఈ ఆవేశం ఇప్పటిది కాదు. ఆయన ఎన్నికల్లో ఓడాక నన్ను ఎన్నిసార్లు కులం తక్కువదాని అంటూ ఎత్తిపుడిచారో లెక్కలేదు. నిన్న బహిరంగంగా మా మామను అవమానపరిచారు. లాల్జీ అహంభావాన్ని నేను సహించలేను. నేను యాదవ స్త్రీనే అయితే ఏ, గోమాతను సేవించడం పవిత్రమైన పని. నా బంధుగణం వల్లనే ఆయనకు డిపాజిట్ అయినా దక్కింది. లేకపోతే ఆయన పరువు మంట కలిసేది.
నేనెంతో నచ్చ చెప్పాలని ప్రయత్నించాను. మీరిద్దరూ కలిసి కులమత భేదాలతో కలుషితమవుతున్న రాజకీయాలను ప్రక్షాళనం చెయ్యొచ్చు, మీరే దానికి సమర్థులని అన్నాను. లాలు సనేహిపూర్ హౌస్లో ఉన్నారు. అక్కడ వారు తిండికి గుడ్డకు కూడా మొహం వాచిపోయారు. భార్య పిల్లలు అతని నిస్సహాయ స్థితిలో వదిలి వెళ్లారని చెప్పాను. అయితే నేనేం చేయను? లాల్జీని బతిమాలి తీసుకురావదినా. ఒంటరితనంతో విసిగిపోయి లాల్జీ ఏమైనా చేసుకుంటే జన్మంతా నీవు పశ్చాత్తాపడవలసి ఉంటుంది. ఆమె మాట్లాడలేదు. కొద్దిసేపు అయ్యాక చెమ్మగిలి ఆమె మాట్లాడలేదు. కొద్దిసేపు అయ్యాక చెమ్మగిలిన కళ్లతో నా వైపు చూస్తూ అంది, ఇందు విలాస్ మహల్ వారిది. నేను మీకు భోజనం పెట్టాక తిన్నగా అన్నాపూర్ వెళ్ళిపోతాను. రాత్రి డైరీ ఫారంలో తలదాచుకుని రేపు నా కోసం ఒక గుడిసె వేసుకుంటాను. నాదేముంది, ఎలాగైనా ఉండగలను. గోవుల్ని నమ్ముకున్న దాన్ని, అవే నా ధనం, ఆస్తి. లాల్జీ నుండి ఒక్క పైసా కూడా ఆశించను. ఆ స్వాభిమాని మాటలు నా మనసుకు సూటిగా తగిలాయి. ఇద్దరూ మునుపట్లా కలిసి ఉండడం జరగదా అడిగాను. లేదు రంజిత్ భయ్యా, నన్ను నా వారిని అవమానపరిచినందుకు వారు నన్ను క్షమాపణ కోరితేనే అది సంభవం. నేను లాల్జీని కలుసుకున్నాను. ఆమె వచ్చి నన్ను రమ్మంటేనే వెళ్తానని ఆయన భీష్మించుకున్నాడు. ఇద్దరూ స్వాభిమానులే. ఇద్దరూ స్వాభిమానం అనే కత్తులు దూసుకున్నారు. లక్ష్మి ప్రస్తుతం వ్యర్థంగా నేలలోనే పడుంది. మీరింతవరకు స్వాభిమానం కథ విన్నారు. రచన Hindi మూలం అమృతలాల్ సాగర్, తెలుగు అనువాదం గోరంట్ల వాణీదేవి, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ రెండు వేల పదిహేడు సంవత్సరం సెప్టెంబరు నెల విశ్వకథావేదిక విపుల మాసపత్రికలో ప్రచురితమైంది. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని like చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
KathaSravanthi.